హాయ్ అండి అందరికీ, welcome to our channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకైతే తమిళ చూస్తే వీడియో అర్థమయ్యే ఉంటుందండి వీడియో అనేది. సో వీడియోతో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది, ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, మనం ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే ఫోన్లో మన యూట్యూబ్ ఛానల్లో ఒకటి రెండు మూడు అట్లా స్టార్టింగ్ కాబట్టి అందరికి ఎట్లా ఉంటుందంటే మన వీడియోస్ ఎక్కువగా పెట్టాలి, పోస్ట్ చేయాలి, సబ్స్క్రైబర్స్ రావాలి, వ్యూస్ రావాలని ఎక్కువగా పోస్ట్ అయితే పెడుతూ ఉంటారండి. అట్లా పెట్టొచ్చా పెట్టొద్దా మనం అనేది మీకైతే నేను క్లియర్గా చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకండి మీరు. అలాగే మళ్ళీ మన ఫోన్ నుంచి ఒకే రెండు ఫోన్లు ఇప్పుడు రెండు మూడు ఈమెయిల్ కొంతమంది క్రియేట్ చేసుకుంటారు కదండి. ఈ ఈమెయిల్ ఈ ఈమెయిల్తో మనం యూట్యూబ్కి లాగిన్ అయినాం కాబట్టి, అంటే యూట్యూబ్కి మనం ఈ ఈమెయిల్ వా చేసుకున్నాం కాబట్టి వేరే ఈమెయిల్ ఐడి నుంచి మనం మన ఫోన్లో వీడియోస్ చూసుకోవచ్చా, అలాగే ఆ ఈమెయిల్ నుంచి ఫోన్ మనం అంటే చే చేస్తే వ్యూస్ కలుస్తాయా అని డౌట్ అందరికీ ఉంటుంది. నాకు కూడా స్టార్టింగ్లో అలాగే ఉండేదండి, నేను కూడా తెలుసుకున్నాను. సో మీకు కూడా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనమైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ స్టార్ట్ చేయగానే ఫస్ట్ ఒకటి చే చేయడం ఏంటంటే కంటెంట్ అనేది మంచిగా ఎంచుకోవాలి. మనము ఒకటే కంటెంట్ ఎంచుకోవాలి. అలాగే మనం స్టార్ట్ చేయగానే స్టార్టింగ్లోనే daily three four five six అలా అయితే వీడియోస్ పెట్టకూడదండి. రెగ్యులర్ అయితే కంపల్సరీ ఉండాలి. రెగ్యులర్ రెగ్యులర్గా అంటే ఫుల్ వీడియో అయినా సరే షార్ట్ వీడియో అయినా సరే కంపల్సరీ అయితే ఒక వీడియో పెట్టాలండి. వీడియోస్ లేకుండా మాత్రం అయితే ఉంచుకోవద్దు, ఎందుకంటే ఛానల్ అనేది అప్డేట్లో ఉండాలి కాబట్టి డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే వీడియో ఈరోజు నేను పెట్టినా కదా, రేపు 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 టూ ఎల్లుండి టూ డేస్ అంటే త్రీ ఫోర్ డేస్ అయినాక ఇంకో వీడియో పెట్టుకుంటాలే, నిన్ననే పెట్టినా కదా ఏమవుతుంది అని మాత్రం ఎవ్వరు అనుకోవద్దండి. ఎందుకంటే మనం డైలీ మన వీడియోస్ పెడితేనే మన అల్గోరిథం అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అలాగే యూట్యూబ్ వాళ్ళు మన వీడియోస్ని ఎక్కువగా మన ఎక్కువ పబ్లిక్కి షేర్ చేయడానికి అయితే మనకు ఉపయోగపడుతుందండి. మనం ఎప్పుడు ఒక వీడియో పెడితే అదైతే యూట్యూబ్ ఎక్కువ తీసుకోదండి. మన ఫేస్ కొత్త కొత్తగా మన యూట్యూబ్ పరిచయం అయింది కాబట్టి రెగ్యులర్గా పెట్టడానికి పెట్టడానికి అయితే మనం ట్రై చేయాలండి కంపల్సరీగా. షార్ట్ వీడియో అయినా సరే ఫుల్ వీడియో అయినా సరే రెగ్యులర్గా కంటిన్యూస్గా ఉండాలి. అలాగే మన ఫోన్లో ఒక రోజుకి ఎన్ని వీడియోలు పెట్టాలి, ఎన్ని పెడితే మన ఛానల్కి గ్రోత్ ఉంటుంది అని చెప్తానండి. ఇప్పుడైతే మన ఫోన్ నుంచి అయితే ఒక డివైస్ నుంచి మాత్రం వీడియోలు రెగ్యులర్గా రెండు లేదా మూడు వీడియోలు అనేటియే ఉంటుందండి. రెండు లేదా మూడు వీడియోలే పెట్టొచ్చు. అలాగే నేను కొత్తగా స్టార్ట్ చేసిన కదా, నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు కావాలి అనేసి ఫోర్ ఫైవ్ అలా పెట్టకూడదండి. కంపల్సరీ రెండు లేదా మూడు. ఒక్క ఫోన్ డివైస్ నుంచి మాత్రం రెండు లేదా మూడు వీడియోల కంటే అయితే ఎక్కువగా యూట్యూబ్ తీసుకోదండి. మనం పెట్టుకోవచ్చు, పెట్టుకున్నా కానీ వీడియోస్కి అయితే వ్యూస్ రావు, వ్యూస్ రావు. అలాగే వీడియో అయితే పబ్లిక్ అవ్వదు. సో మనమైతే ఇది గుర్తుపెట్టుకోవాలండి కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైతే. నేను కూడా కొత్తగానే స్టార్ట్ చేశానండి యూట్యూబ్ గురించి, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను, తెలుసుకున్నాను. నాకు తెలిసింది మీకు కూడా షేర్ చేస్తున్నానండి. వీడియోస్ అయితే చూపించదు, హోమ్ బటన్లో అయితే చూపించదు, రెండు లేదా మూడు వీడియోస్ అయితే చూపిస్తుంది కంపల్సరీగా. అలాగే ఎందుకు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకా అది అనేసి ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ రెగ్యులర్గా పెట్టేస్తే మాత్రం మనకే యూజ్ ఉండదండి, మనకే నష్టం. వీడియోస్ ఎక్కువగా అయిపోతాయి మన ఫోన్లో, ఎక్కువైనా ప్రాబ్లమే ఉంటుంది, ఉండదు. కానీ అవే వీడియోస్ రేపు ఉపయోగించుకోవచ్చు కదా, మన టైం వేస్ట్ ఎందుకు చేసుకోవడం అనేది మీకు చెప్తున్నానండి. టైం వేస్ట్ చేసుకోవద్దు అలాగైతే ఎవరు అసలు. ఒక చెప్పాను కదండి, మరీ మరీ చెప్తున్నాను, ఒక్క డివైస్ నుంచి మాత్రం రెండు లేదా మూడు వీడియోస్ మాత్రమే యూట్యూబ్ తీసుకుంటుంది. ఆ వీడియోస్కే వ్యూస్ వస్తాయి. ఇంకా ఎక్కువ పెడితే మాత్రం వ్యూస్ రావు. వ్యూస్ వచ్చినవైతే కౌంట్లోకి తీసుకోరు వాళ్ళు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. లైవ్ చేయవచ్చా అంటే లైవ్ చేయాలండి. నేను రీసెంట్గానే చేస్తున్నాను లైవ్ అయితే లైవ్ చేయండి. లైవ్ వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారు కంపల్సరీ. నేను సెర్చ్ చేసి చెప్తున్నా అండి, ఏదో నేను మాటలకి నాకు వ్యూస్ రావాలని చెప్పట్లేదు. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇంకా ఇతర తెలుసుకొని మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అండి. నా సొంతగా అయితే చెప్పేస్తాను వల్ల నాకు వ్యూస్ వస్తాయని చెప్పట్లేదండి. నేను బయట తెలుసుకున్న తర్వాతే వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని. సో అంతేనండి. అలాగే మన ఛానల్ ఇంప్రూవ్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ పెట్టాలండి. మన వీ మన ఛానల్లో షార్ట్సే, కొంతమంది షార్ట్స్ని కూడా మానిటైజేషన్ చేసుకుంటారు. అలాగైతే మనీ ఫ్యూచర్లో తక్కువగానే ఉంటుందండి. షార్ట్ వీడియోస్కి తక్కువ ఉంటుంది, లాంగ్ వీడియోస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి. కాబట్టి చాలామంది లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. మీకు నచ్చిన కంటెంట్, మీకు ఏ కంటెంట్ మీద గ్రిప్ ఉంటుందో అది చేయడానికి ప్రయత్నించండి. రాని దాని జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. మీకు వచ్చింది ఏదో అదే ట్రై చేయండి. అదే చేసి మీ సబ్స్క్రైబర్కి చూపించండి, యూట్యూబ్లో పెట్టుకోండి. మీకు కూడా కొంచెం కాన్ఫిడెంట్గా ఉంటుంది, అలాగే రిలాక్స్గా ఉంటుంది. మనం రాని కంటెంట్ తీసుకొచ్చి ఇలా పెడితే వ్యూస్ వస్తాయో రావో, నా ఛానల్ గ్రోత్ ఉంటుందో ఉండదో, మానిటైజేషన్ అవుతుందో కాదో అని డౌట్స్ అందరికీ ఉంటాయి. కాబట్టి మీకు నచ్చిన కంటెంట్ అంటే యూట్యూబ్లో కూడా ఫస్ట్ సెర్చ్ చేయండి, ఎట్లా చేయాలి, యూట్యూబ్ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఏది చేస్తే ఏమవుతుంది అని చూసిన తర్వాతనే అయితే యూట్యూబ్లోకి రండి. ముందు తెలుసుకుంటే మనకే మంచిది కదండి. ముందు మనం వీడియోస్ ఎన్ని చేసుకోవాలి, రెగ్యులర్గా ఎన్ని పోస్ట్ చేయాలి, అసలు యూట్యూబ్ ఎట్లా స్టార్ట్ చేయాలి, నెక్స్ట్ వాచ్ అవర్స్ ఎట్లా కౌంట్ చేస్తారు, ఇట్లాంటి డౌట్స్ అందరికీ ఉంటాయి. నాకు కూడా స్టార్టింగ్లో అన్నీ చూసానండి, చాలా వరకు సెర్చ్ చేసి చూశాను. అందరికీ ఉంటుంది కాబట్టి అలాగే అందరు ఫస్ట్ ఒక టెక్ ఛానల్ అయితే ఎంచుకోండి. మీరు ఫస్ట్ టెక్ ఛానల్ని ఎంచుకొని ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. నాకు తెలిసిన ఛానల్ అయితే ఒకటి మాధురి టెక్ వరల్డ్ అయితే ఆవిడ చాలా బాగా చెప్తుందండి. ఇంకో ఛానల్ ఏదో నేమ్ ఉందండి, అన్న పేరు అసలు నాకు గుర్తు రావట్లేదు, కానీ తనే కూడా బాగానే ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తానండి అతని పేరు. ఆ అన్నయ్య కూడా చాలా బాగున్నాయి వీడియోస్, మనకు అర్థమయ్యే విధంగానే చెప్తున్నారు తను. సో ఇట్లా అండి, మన ఫోన్ నుంచి అయితే రెండు లేదా మూడు వీడియోలు మాత్రమే రెగ్యులర్గా పెట్టుకోవాలి ఫోన్ నుంచి. అంతకంటే ఎక్కువ వీడియోలు పెట్టొద్దు, పెట్టినా కానీ వ్యూస్ రావు. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మర్చిపోదండి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే. Thank you అండి, లవ్ you all, bye.